శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. నవరాత్రులలో కలశస్థాపన ప్రత్యేకం. ఆశ్వీజమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున హస్త నక్షత్రం ఉన్న సందర్భాన్ని చూచి సంప్రదాయజ్ఞులు నవరాత్రి ఉత్సవాలను ప్రారంభం చేస్తారు. హస్త నక్షత్రంతో ప్రారంభమయ్యే ఈ నవరాత్రులు శ్రవణ నక్షత్రంతో పూర్తి అవుతాయి. ఈ నవరాత్రులలో మొదటి రోజున కలశ స్థాపన చేసే సందర్భంలో పసుపు గణపతిని ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఈ గణపతిని ప్రతిరోజు కూడా గణపతిని సిద్ధం చేయాలా? మొదటి రోజున ఏర్పాటు చేసిన గణపతి శ్రవణ నక్షత్రం వరకు ఆరాధనలు స్వీకరిస్తాడు కదా. ఇది వాస్తవం, ఇది సత్యం, ఇదే సత్యం. పలువురు తెలియక ప్రతిరోజు కూడా పసుపు ముద్దతో గణపతిని సిద్ధం చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. గణపతిని పూజించే క్రమంలో రాగి లోహంతో బరువైన గణపతి విగ్రహం ఇంట్లో ఉందా? ఇంకా మళ్ళీ పసుపుతో గణపతి ప్రతిమ చేసే అవసరం లేదు. నల్ల వక్కలు కూడా ప్రత్యేకంగా గణపతి కోసం, తెల్ల పోకలు కూడా ప్రత్యేకంగా గణపతి కోసం ఆ మంటపంలో ఏర్పాటు చేసే అవసరం లేదు. మన ఇంట్లో దీర్ఘకాలంగా ఎప్పటి నుంచో అర్చనలు స్వీకరించేటటువంటి ప్రతిమ లోహ రూపంలో ఉండే గణపతినే ఈ నవరాత్రులలో కూడా పూజించే నిమిత్తమై మనం అలంకరించుకోవాలి. ఉన్నది వదలొద్దు, కొత్తది తేవద్దు. పసుపు ముద్ద రూపంలో అమ్మవారిని సిద్ధం చేసుకోవాలి. నవరాత్రులలో అమ్మను అర్చించే క్రమం 4 విధాలు. 1 చిత్రపటం, 2 కలశం, రాగి చెంబు, ఇత్తడి, వెండి ఏదైనా లోహంతో ఉన్న చెంబు, అందులో నీరు, పంచపల్లవాలు, కొబ్బరికాయ, నారికేళం, ఇలా కలశం ఏర్పాటు చేసుకోవడం. 3 అర్చామూర్తి. పరంపరగా మన ఇంట్లో దుర్గాదేవి విగ్రహం కానీ, చండీ విగ్రహం కానీ, రాజరాజేశ్వరి విగ్రహం కానీ, అమ్మవారి విగ్రహం పరంపరగా మన ఇంట్లో ఏదైనా ఉంటే అది మూడవది అర్చామూర్తి. నాలుగవది శ్రీచక్రం. మన ఇంట్లో అనాదిగా శ్రీచక్ర ఆరాధన ఉన్న ఎడల ఆ అర్చామూర్తినే నవరాత్రులలో వేదిక పైన అలంకరించి పూజించాలి. 4 విధాలుగా అర్చించే ఈ క్రమంలో ఉన్నది వదలద్దు, కొత్తది తేవద్దు. గణపతి విషయంలో కూడా ఇదే విషయం, ఇదే నియమం వర్తిస్తుంది. నవరాత్రులు ఎంత జాగ్రత్తగా భక్తి శ్రద్ధతో పాటిస్తే అంతే విశేషమైన ఫలితాన్ని మనకు అందిస్తాయి. ఆటపాటలలో ఆషామాషీగా, కాలక్షేపంగా, ఏదో అంటూ వేళాకోళంగా ఈ నవరాత్రులను మనం పాటించకూడదు. ఎంత జాగ్రత్తగా పాటిస్తే అంత రక్షణ అమ్మ మనకు అందిస్తుంది. తెలుసుకుందాం, పాటిద్దాం, మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి. శుభమస్తు.